హామీల అమలు గురించి ప్రశ్నిస్తే పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పాటు కాంగ్రెస్ నేతల ఒత్తిడితో అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని బీఆర్ఎస్ శాసనసభ్యుడు వేముల ప్రశాంత్ రెడ్డి ఆక్షేపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని అడిగితే భీంగల్లో తమ పార్టీ కార్యకర్తలపై పోలీసులు దుర్మార్గంగా లాఠీచార్జీ చేశారని మండిపడ్డారు. అందుకు సంబంధించిన వీడియోలను ప్రదర్శించారు. బీఆర్ఎస్ నేతలపై హత్యాయత్నం కేసులు పెట్టారని కాంగ్రెస్ నేత సునీల్ రెడ్డి ఉదయం చెబితే సాయంత్రానికి తనతో సహా 33 మందిపై పోలీసులు కేసులు పెట్టారని ఆరోపించారు. కేసులు, దాడులకు బీఆర్ఎస్ భయపడబోదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని ప్రశాంత్ రెడ్డి తెలిపారు.
ప్రజాపాలన పేరు మీద ఇవాళ పోలీస్ పాలన నడుస్తా ఉన్నది, రాక్షస పాలన నడుస్తా ఉన్నది. దీనికి ఉదాహరణ భీమ్గల్ లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి గారు వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తే నేను అడిగాను, నేను ఈ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను అడిగే బాధ్యత నా మీద ఉంటది. ఇవి నేను ప్రజల కోసం నేను అడిగితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గొడవలు చేసి నన్ను డౌన్ డౌన్ అని నా మీదకి వచ్చినారు. తెల్లారే సునీల్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మంత్రి గారిని ఎవరైతే హామీలు నెరవేర్చమని అడిగిర్రో వాళ్ళందరి మీద హత్యాయత్నం కేసులు పెట్టి జైళ్లకు పంపించండి అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ప్రెస్ లో చెప్పగానే పోలీసులు 33 మంది మీద నాతో పాటు కేసులు పెట్టారు. మీరెన్ని క్రమ కేసులు పెట్టినా మా ఆత్మ స్థైర్యం, మా ధైర్యం, మా కార్యకర్తల యొక్క ధైర్యాన్ని మీరు వమ్ము చెయ్యలేరు.